హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, మనం Invest చేసేది మంచిగా లాభాలు రావాలని అనుకుంటాం కదండి. అలా ఎందులో Invest చేస్తే మనకి మంచి లాభాలు దొరుకుతాయి? గోల్డా లేకపోతే ల్యాండా? గోల్డ్లో Invest చేస్తే లాభాలు ఎక్కువ దొరుకుతాయా లేకపోతే land లో ఎక్కువ లాభాలు దొరుకుతాయా అనే వీడియోని ఈరోజు చూడబోతున్నాం. ఎప్పుడు రొటీన్గా ఒకేలాంటి సేవింగ్స్ కాకుండా ఇలాంటివి చూడటం వల్ల కూడా మనకి కొన్ని ఐడియాస్ వచ్చి మనకి ఎందులో Invest చేసుకుంటే మంచిది అనే విషయం కూడా తెలుస్తుంది. అందుకని వీడియోని చూడండి, నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. వ్యూస్ ఇంక్రీజ్ అయ్యేలా కొంచెం చూడండి, చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి కదా, కొంచెం ఇంక్రీజ్ అయ్యేలాగా చూడండి, సరేనా? మీరు అనుకుంటే ఏదైనా జరిగింది, మీ చేతుల్లోనే కదా ఉంది. ఇప్పుడు మనం వీడియో చూసే ముందు ఒక చిన్న విషయం అండి. ఏమంటే మొన్న తిరుపతి వెళ్ళాము కదా, అక్కడ నేను ఒక 3 శారీసే తీసుకున్నానండి. ఏమంటే టైం లేదు, బస్సు 4:30కి అన్నీ తీసేస్తారన్నారు. తిరుపతి బస్ స్టాండ్ పక్కనే ఆర్ఎస్ బ్రదర్స్ అని ఉంది, ఎవరన్నా వెళ్ళినప్పుడు చూడడానికి కూడా మీకు వీలు పడిద్ది కదా, అందుకని చెప్తున్నా. పక్కనే ఆపోజిట్లోనే ఉందండి, కొంచెం దూరం వాకబుల్ డిస్టెన్సే ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది. సరే అక్కడ చూద్దామని చూసామండి. చూడ్డానికి ఎక్కువ టైం లేదు, ఉన్న టైంలోనే అలా చూస్తే పెద్దగా శారీస్ ఏమీ నచ్చలేదండి. ఇప్పుడు ఆషాఢ మాసం సేల్స్ పోతే మంచిగా పెడతారేమో తెలియదు కానీ అప్పుడు అంత ఇదిగా లేదు. సరే ఒక 3 శారీస్ మాత్రం తీసుకున్నానండి. పెద్ద కాస్ట్ ఏమి లేదు, మీకు చూపిస్తా. ఒకవేళ ఈ శారీస్ మీరు ఇంతకుముందు చూసి కూడా ఉండొచ్చు. ఇక్కడైతే ఇలాంటి శారీస్ నేను చూడలేదండి, రాలేదు ఇంకా ఈ సైడు. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తాయి అన్నమాట. సరే ఎప్పుడు వీడియోస్ తీయడానికి కానీ ఊరికి అలా బయటకు వెళ్ళడానికి కూడా మనం కట్టుకోవచ్చు, యూజ్ అవుతుందని తెచ్చుకున్నా. తక్కువ కాస్టేనండి. ఇదిగోండి ఆర్ఎస్ బ్రదర్స్. పోయినసారి గుంటూరులో తెచ్చాను పోయిన సమ్మర్కి, ఈసారి వచ్చి తిరుపతిలో తెచ్చుకున్నాను. మాకు తెలియదు అంత పక్కనే ఉంటుందని, ఎప్పుడు చూడలే, ఈసారే చూసామన్నమాట. సరే అని తీసుకొచ్చానండి. ఫస్ట్ శారీ ఇది చూసేసి మనం వీడియోలోకి వెళ్దాం. దీనికని ఒక వీడియో చేయడం ఎందుకు కదా. ఎలా ఉంది చెప్పండి. ఈ శారీ అండి, కాటన్ శారీస్ లానే ఉంది. డిజైన్ చూస్తే ఇలా ఉందన్నమాట. ఇదిగోండి కనిపిస్తుందా? ఇలా లైట్గా జరీ పెట్టినట్లు అనమాట, అలా అనిపిస్తుంది ఈ బార్డరు. మరి వీడియోలో మీకు ఎలా తెలుస్తుందో నాకు తెలియలేదు, విడిగా చూస్తే బాగానే ఉందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, పైన చిన్న బార్డర్, కింద ఈ బార్డరు. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో వస్తుంది అనమాట, ఈ బ్లూ కలర్లో. దీని ఒక కాస్ట్ వచ్చి 298 రూపీస్, అంటే 300కి 2 రూపీస్ తక్కువ అనమాట. అయితే వీళ్ళు ఎంతకి ఇచ్చారంటే 100 రూపీస్ తగ్గించి 198కి ఇచ్చారండి ఈ శారీని. క్యాలిక్యులేటర్ కాటన్ అండి దీని పేరు. ఇది తీసుకున్నా. అక్కడ ఉన్న వాటిలో నాకు ఇదే నచ్చింది, ఇంకేమి నచ్చలే పెద్దగా. టైం లేదు మనం తిరిగి అన్నీ చూడడానికి. ఆ తర్వాత ఇంకొక శారీ, ఈ శారీ అండి ఇలా వచ్చింది. ఏమంటే దీనికి ఇక్కడ ఇలా ఉంది కదా, ఒక కింద ఒక లేస్ లాగిచ్చి జాయింట్ చేశారండి. మనం కూడా మామూలు శారీస్ తీసుకొని ఇలాంటి లేసులు తీసుకొని జాయింట్ చేసుకోవచ్చు మిషన్ ఉన్నవాళ్ళు. చూస్తే బాగుంది కదా ఈ మోడలు, ఇలా ఉంది. అటు సైడ్ వచ్చేసి ఉంటుంది. ఇక్కడ నేను ఇంకా చూడలేదండి, ఇలాంటి మోడల్సే లేవు శారీస్. సరే ఏదో ఒకటి తీసుకున్నా. దీనికి వచ్చి ఈ మెరూన్ కలర్, ఈ కుంకుమ కలర్ బ్లౌజ్ అనమాట. కొంచెం డార్క్ బ్లౌజ్ ఇచ్చారు. బాగుందా ఈ శారీ? ఇదొకటి. నెక్స్ట్ దీని పేరు వచ్చి తస్సర్ సిల్క్ అంటండి. ఇలా ఉంది బార్డర్, బాగా సాఫ్ట్గా బాగుంది. వేరే కలర్స్ లేవు, ఈ కలరే ఉంది, ఇదొకటే ఉంది, అందుకని ఇది తీసుకున్నా. ఇదిగోండి పైన ఇలా వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ ప్లెయిన్ ఇది ఉంది కదా, ఈ క్రీమ్ కలర్ లాగా ఆ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. సాఫ్ట్గా ఉండాలి నాకు శారీస్ వచ్చి గుచ్చుకునేలాగుంటే నచ్చదు. చాలా సాఫ్ట్గా ఉంది, కానీ వెళ్ళేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇందులో విషయం, శారీస్ వచ్చి ఈ శారీ ఎంత అని చెప్పలేదు కదా, 325 అండి. 100 రూపీస్ లెస్ చేస్తే 225కి ఇచ్చాడు. ఇది వచ్చి 350 అనమాట. 100 రూపీస్ లెస్ చేసి 250కి ఇచ్చాడు. ఇది తక్కువగానే ఉన్నాయి కదా, ఇంత తక్కువ రేట్లో మంచి శారీసే వచ్చినాయి అని నేను ఫీల్ చేస్తున్నానండి. ఇక్కడ ఇంత తక్కువ రేట్లో శారీస్ ఏమంతా ఉన్నట్లు నాకు అనిపించలేదు, కొంచెం కాస్ట్ ఎక్కువే Chennai లో. సరే పర్వాలేదు, ఇంత తక్కువ రేటుకు దొరుకుతుంది అని 3 శారీస్ తీసుకున్నా. మొత్తం 600 రూపీస్ కూడా అవ్వలేదు. ఇప్పుడు ఇందులో ఏంటంటే పరిస్థితి, బ్లౌజ్ కుట్టించామనుకోండి ఇందులో నుంచి తీసి దానికి లైనింగ్ వేయించాలి, అప్పుడే బాగుంటుంది. లైనింగ్ వేయించామంటే 325 రూపీస్, 350 రూపీస్ ఇలా తీసుకుంటారు. అప్పుడు శారీ కాస్ట్ కంటే బ్లౌజ్ కాస్ట్ ఎక్కువగా ఉంది కదండి, అదే ప్రాబ్లం అనమాట. మనకి శారీ ఏమైనా తక్కువ ప్రైస్కి దొరుకుతుంది, బ్లౌజ్ కుట్టించేటప్పుడు ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు ఈ శారీ చూసారు కదా, ఇందులో ఈ గ్రీన్ బ్లౌజ్ ఉందండి. ఈ గ్రీన్ బ్లౌజ్ నేను కుట్టించలా, దానికి లైనింగ్ వేసి కుట్టించామనుకోండి 350 రూపీస్ ఇవ్వాలి. అందుకని ఒక శారీ మీద దీనికి ఇలా మ్యాచ్ చేసేసుకుంటున్నా, అలా ఉందన్నమాట. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, ఎందులో మనం ఇన్వెస్ట్ చేస్తే లాభం, గోల్డా లేకపోతే ల్యాండ్లోనే ఎందులో ఇన్వెస్ట్ చేయాలని చూడబోతున్నామండి. మీకు యూస్ఫుల్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఫస్ట్ నేను land గురించి చెప్పి తర్వాత gold దగ్గరకు వస్తాను, సరేనా? land నేనేమనుకుంటానంటే ప్రతి ఒక్క మనిషికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి, సరేనా? అందరూ పెద్ద ఇల్లు కట్టుకోలేరు. మన స్తోమత తగినట్లు ఏదో మనం ఉండటానికి ఒక ఇల్లు అన్నా ఉందనుకోండి, చిన్న ఇల్లు అయినా సరే దానికి రెంట్ కట్టాల్సిన పని ఉండదు మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఆ రెంట్లోనే సగం అమౌంట్ అనేది పోతుందని నేను అనుకుంటాను మనం సంపాదించే దాంట్లో. అలా కాకుండా చిన్న ఇల్లు మనకు తగినట్లు మనం కట్టుకోవచ్చు, ఎలా అయినా కట్టుకోవచ్చు మనం ఉండే ఇల్లుని కదా. అంతకుముందు అయితే పూరిళ్ళు పెంకుటిళ్ళు ఉండేవి. ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నాయి అండి? విలేజెస్లో కూడా ఎక్కడ పూరిళ్ళు పెంకుటిళ్ళు కనిపించట్లే. అందరూ ఏదో ఒకలాగా మంచిగానే కట్టుకుంటున్నారు, టైల్స్ అన్నీ వేసి కదా. ఏదో ఒక ఇల్లు కట్టుకోవటం మంచిది. అందుకని ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలని నేను భావిస్తాను. నెక్స్ట్ వచ్చారంటే ఆ తర్వాత ఇల్లుగా మనీ ఎక్కువగా ఉందనుకోండి, 2-3 ఇళ్ళు కూడా కొనుక్కోవచ్చు. ఒక ఇంట్లో మనం ఉన్నా కూడా 2 ఇళ్ళు అద్దెకి ఇచ్చినట్లయితే రెంట్ రూపాన మనకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యింది కదా, వస్తూ ఉంటుంది. ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ మనకు వస్తుంది. ఇంకా మనం వాటికి ట్యాక్స్లు అవి ఇవి కడుతున్నామంటే సంవత్సరానికి ఒకసారి కడతాం, ఎవ్రీ మంత్ కట్టం కదా, పర్వాలేదు. ఒక అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ మనకు వస్తూ ఉంటుంది. అందుకని ఇల్లు కొనుక్కోవటం చాలా బెస్ట్. అయితే ఇక్కడ నేను చెప్పింది ఏంటి, land కదా. land ఏమంటే ఒకప్పుడు ఏం చేసేవాళ్ళంటే చాలామంది అక్కడక్కడ ఒక్కొక్క land, అక్కడక్కడ ఒక్కొక్క land, డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా కొనేసుకునేవాళ్ళు. అప్పట్లో గోల్డ్లో అంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు, ఏదో వేసుకోవడానికి మాత్రమే కొనుక్కునేవాళ్ళు. కానీ ఇప్పట్లాగా ఒక్కో డ్రెస్కి ఒక్కొక్క జ్యువెలరీ లాగా కొనేవాళ్ళు కాదు. ఏ డ్రెస్ వేసుకున్నా కూడా అవే వేసుకునేవాళ్ళు. తాడు, నల్లపూసలు, మహా అయితే ఒక చిన్న నెక్లెస్, ఇంతే. ఇలా పోతూ ఉండేది. గాజులు కొంతమందికి ఉండేవి. అంతగా gold కొనేవాళ్ళు కాదు. ఇంత gold ఉంటే చాలు అనుకునేవాళ్ళు. land కొని వేసుకునేవాళ్ళు. ల్యాండ్లో ఎప్పటికో పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి రియల్ ఎస్టేట్ కొంచెం డౌన్ అయిందండి కొన్ని సంవత్సరాలుగా. అంతకుముందు బాగా పీక్లో ఉంది, ఆ తర్వాత డౌన్ అయింది. ఇక్కడ అక్కడ ఎలా ఉంది నాకు తెలియదు. డౌన్ అయింది, పెద్దగా రేట్లు పోవడం లేదు. కొనేసుకున్న వాళ్ళందరూ అప్పుడు ఎంత కాస్ట్ ఇచ్చి కొన్నారో అదే కాస్ట్లోనే ఉందన్నమాట. ఇప్పుడు మేము కొన్నాము, సిటీలో కొన్నాము, అవుటర్లో కొన్నాము, 15 years క్రిందట కొన్నాము. అది ఇప్పటికీ అదే రేట్, ఒక్క పైసా పెరగల. అలానే మా సిస్టర్ వాళ్ళు కొన్నారు సిటీ లోపలే, వాళ్ళది ఏమీ రేటు పెరగలేదండి. వాళ్ళు ఎంత కొన్నారు, ఎప్పుడో కొన్నారు వాళ్ళు, 15 years వస్తుంది, 11 lakhs ఇచ్చి కొన్నారు. ఆ 11 lakhs అలానే ఉంది, పెరగలేదు. అప్పుడు ఏం తెలుస్తుంది, అవుటర్లోనే కాదు సిటీలో కూడా పెద్దగా రేట్లు పెరగలేదని తెలుస్తుంది కదా. అలా ల్యాండ్లో Invest చేయడం వలన ఇదొక ప్రాబ్లం ఉంది. రేట్లు పెరిగితే పర్వాలేదు, లేదనుకోండి మనకు నష్టమే కదా. అన్ని ల్యాక్స్ వేసాం, ఇన్ని ఇయర్స్ 15 years అవుతుంది. అది ఎందులోనే Invest చేస్తే మనకి డబుల్ ట్రిపుల్ అయ్యి ఉండేది. ఇప్పుడు ల్యాండ్లో పెట్టడం వలన మనకి ఏమీ లేదు, అలానే ఉండిపోయింది. అందువలన కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ల్యాండ్లో Invest చేయకుండా గోల్డ్కి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ల్యాండ్లో ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటంటే, మనకు ఒక అవసరం వచ్చిందనుకోండి, ల్యాండ్ని ఇమీడియట్గా మనం బ్యాంక్లో పెట్టి మనీని తీసుకోలేము లోన్లో.
లోన్ కని వెళ్ళామనుకోండి, బ్యాంక్ మేనేజర్ చెబుతాడు, బోల్డ్ ఫార్మాలిటీస్ ముగించాలన్నమాట వాటికి. ఆ డాక్యుమెంట్స్ తీసుకురా, ఈ డాక్యుమెంట్స్ తీసుకురా, అక్కడికి వెళ్ళి ఇది పట్టుకురా, ఇక్కడికి వెళ్ళి ఇది పట్టుకురా అని అవన్నీ ఇచ్చిన తర్వాత లాయర్ అడ్వైస్ తీసుకొని, లీగల్ అడ్వైజర్ ఉంటారు కదా, అక్కడ అడ్వైస్ తీసుకొని కరెక్ట్గా ఉన్నాయి అని చెక్ చేసుకొని ఇవన్నీ ముగించేటప్పటికి 1 నుంచి 3 నెలల టైం కూడా పట్టిద్ది ఒక్కోసారి. అప్పుడు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే ఇస్తారు, లేకపోతే లేదు అని రిటర్న్ ఇచ్చేస్తారు. అలానే మనం ఒక land కొనాలంటే ఇలానే బోల్డ్ ఫార్మాలిటీస్ ఉంటాయి, అన్నీ సర్టిఫికేట్స్ తీసుకురావాలి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా చూసుకోవాలి. అమ్మాలన్నా కొనాలన్నా కూడా ఇవన్నీ చూసుకొనే మనం land కొనాల్సి వచ్చింది. land అమ్మాలన్నా కూడా మనకు సడన్గా ఇప్పుడు అర్జెంటుగా మనీ కావాలి, సరే land ఉంది, వేరే సోర్స్ land అమ్మేద్దాం అనుకున్నప్పుడు మనకి ఇమీడియట్గా ఎవరన్నా దొరుకుతారా land కొనటానికి? ఇప్పుడు పీక్లో లేదు కదా, రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, కొంటారు ఎవరన్నా? కొనరు. దాన్ని వెతకాలంటే ఎన్ని రోజులు పడుతుందంటే చెప్పలేము. వెతికి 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 ఎప్పటికో దొరుకుతారు. అదృష్టం బాగుంటే దొరుకుతారు, లేకపోతే అది కూడా దొరకరు. దొరికారనుకోండి మనం చెప్పిన రేటుకు కూడా తీసుకోరు. మనం ఎంత పెట్టి కొన్నాము తీసుకోండి అంటే లేదు, ఇంకా తగ్గించి అడుగుతారు మన అవసరాన్ని తెలుసుకొని. ఇన్ని నష్టాలు ఉన్నాయి land కొనటంలో. మాకేమీ ఇది లేదు, పర్వాలేదు, మాకు బాగా డబ్బు ఉంది, మేము అమ్మే పరిస్థితి లేదు, మాకు అలాంటి ఏమి రాదన్న వాళ్ళు కొని పెట్టుకుంటే ఫ్యూచర్ జనరేషన్కి పెరిగితే పెరగచ్చు, అలా ఉంచుకోవచ్చు. అంతేగాని మనం ఒక అవసరానికి కావాలంటే ఈ ల్యాండ్ని మనం ఏమీ చేయలేము. అలానే అబ్రాడ్ వెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళి land అమ్మగలమా? ఈ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అక్కడ పెడితే మనీ ఇస్తారా? ఇవ్వరు. ఇక్కడే ఎక్కడ కొన్నామో ఆ కంట్రీలోనే అది ఇది అవుతుంది, ఆ ఏరియాలోనే అక్కడ ఉన్న వాళ్ళకే ఇది చేయగలం మనం, బయట వాళ్ళకి చేయలేము. ఇది ఇన్ని ఉన్నాయి అన్నమాట ల్యాండ్లో. ఇప్పుడు గోల్డ్కి వద్దాం. gold ఏమంటే land ఎక్కడ కొన్నారో అక్కడే సేల్స్ చేయాలి. gold అనేది అలా కాదు, మంచి ప్యూరిటీ ఉన్న gold మీరు కొని ఉంచుకున్నారనుకోండి, మనకు అవసరం వచ్చిందనుకోండి బ్యాంకులో పెట్టుకోవచ్చు. బ్యాంకులో పెట్టుకున్నారనుకోండి దానికి ఏం ఫార్మాలిటీసే లేవు, ఆ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ ఏమీ లేదు, చూస్తారు, ప్యూరిటీ చెక్ చేసి ఇమ్మీడియట్గా మీకు మనీ అనేది ఇస్తారు, ఆ రోజే కూడా ఇచ్చేస్తారనమాట. మన అవసరానికి అప్పటికప్పుడే దొరికింది gold వలన మనీ. లేదనుకోండి బ్యాంకులో దొరకలేదు, లేట్ అయ్యిద్ది అనుకోండి, మనం వెళ్ళి ఎమర్జెన్సీ అనుకుంటే మార్వాడి షాప్లో పెట్టి కూడా మనం తీసుకొచ్చామంటే మనీ ఇస్తారు. ఇప్పుడు చూసారంటే కొన్ని కంపెనీస్ వచ్చినాయి, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ చేసిన కంపెనీసే వచ్చినాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఇలా ఫోన్ చేసి చెప్పినట్లయితే ఇంటికి వచ్చేసి మన మనీ తీసుకొని వస్తారు. మనం లేకపోతే మన అకౌంట్లో మనీని వేసేసి మన ఇంటికి వచ్చే gold తీసుకొని వెళ్తారు. మనం కూడా వెళ్ళి ఎక్కడ తిరగాల్సిన పని లేదు.
సరే ఇవన్నీ కాదు, gold కొన్నాము, ఇప్పుడు మేము అబ్రాడ్ వెళ్ళిపోవాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి మనకు మనీ అవసరపడింది అనుకోండి, జ్యువెలరీగా కానీ కాయిన్స్గా కానీ మన దగ్గర ఉందనుకోండి, అక్కడ కూడా మనం సేల్స్ చేయొచ్చు. దీనికి ఏం అడగరు, ప్యూరిటీగా ఉంటే చాలన్నమాట. తీసుకొని మనీ ఇచ్చేస్తారు. ఈ gold అనేది మనం ఎక్కడైనా సరే అమ్ముకోవచ్చు, ఇమీడియట్గా క్యాష్ అనేది మన చేతిలో వచ్చింది. land అనేది అలా కాదు, చాలా టైం పడుతుంది కదా. అందుకని చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే gold Invest చేయడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు, అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు land కంటే కూడా. gold అయితే రేటు కూడా స్పీడ్గా పెరిగేస్తుంది కదా, టక్ టక్కనని ఈ మధ్యకాలంలో చూసారంటే ఎక్కడి నుంచి ఎక్కడికో బాగా పెరిగింది కదా. అప్పుడు చాలామంది gold కొనిపెట్టుకున్న వాళ్ళు అమ్మేసి మంచి లాభాన్ని చూసుకున్నారు, దాంతో వేరే దాంట్లో కూడా Invest చేసుకున్నారు. లేదు gold సావరిన్ బాండ్లో Invest చేద్దామంటే సావరిన్ బాండ్లో ఒక డిసడ్వాంటేజ్ ఉందండి. అది 8 years ఎన్ని ఇయర్స్ ఉంటుంది, దానికి ఒక టైం, ఆ టైం వరకు మనం ఆ బాండ్ని ఏం చేయలేము. అలానే మనం అబ్రాడ్ వెళ్ళామనుకోండి, ఆ బాండ్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టగలమా? పెట్టలేము. gold అయితే పెట్టవచ్చు, బాండ్ అని మాత్రం మనం పెట్టలేము. ఆ ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. అదే gold కొనటానికి ఫిజికల్ గోల్డ్కి దీనికి డిఫరెన్స్ అనమాట. దీనివల్ల చాలామంది ఏం చేస్తున్నారు, ల్యాండ్లు పెద్దగా కొనడం తగ్గిపోయిందనే చెప్పొచ్చండి. ఇప్పుడు చూసారంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు ఇక్కడ అన్నీ చూసారంటే 10 లక్షల ఎన్ని వేలో ఇళ్ళు ఖాళీగా ఉన్నాయంటే, కట్టేసి సేల్స్ అవ్వకుండా ఖాళీగా ఉన్నాయి అంటండి. ఎవరి దగ్గర మనీ ఉంటే వచ్చి తీసుకోండి అంటున్నాయి. ఇప్పుడు మన దగ్గర మనీ ఉందనుకోండి, వెంటనే ఆ ఇల్లు తీసుకోవచ్చు అంట. అన్ని ఇళ్ళు కట్టేసి ఖాళీగా ఉన్నాయి, ఎవరు కొనటానికి మనుషులు లేరంట. అంటే దాని ఒక డిమాండ్ తగ్గిపోయిందనే కదా అర్థం, ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్ల. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు, మోస్ట్లీ gold వైపు తిరిగారనమాట. అందువల్లనే gold డిమాండ్ ఎక్కువైపోయింది, gold తగ్గిపోయింది. కొనేవాళ్ళ సంఖ్య పెరగగానే gold ఒక ఇది తగ్గుతూ వస్తుందన్నమాట. ఎంత కాస్ట్ ఉన్నా కూడా ఈరోజు 54,000 అమ్మినా కూడా జనం కిటకిటలాడుతూనే ఉన్నారు, కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. అయ్యో 54,000 అయింది మనం కొనలేము అని ఆగిపోయిన వాళ్ళని ఎక్కడన్నా మీరు చూసారా? లేదు, కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. వాళ్ళ స్తోమత తగినట్లు కొంచెమో ఎక్కువ ఎంతో కొంత గోల్డ్ని కొనటం చేస్తూనే ఉన్నారు. అది కాకుండా అందరికి gold అంటే భలే ఇంట్రెస్ట్ ఎక్కువగా పెరిగిపోయిందండి ఈ మధ్యకాలంలో. అంతకుముందు ఎంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అలా కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేను కూడా gold కొని ఉండేదాన్నేమో. అప్పట్లో అంత ఇంట్రెస్ట్ లేకుండా అందరూ ఏదో కొంచెం కొంచెం కొనిపెట్టుకున్నారు. ఇప్పుడు అలా కాదు, మనీ ఉందంటే చాలు వెంటనే వెళ్ళేసి షాపింగ్ చేస్తున్నారు, gold కొని అవ్వాలి ఏదో ఒకటి అని చెప్పేసి. ఇప్పుడు ఏమంటే ఒక్కొక్క డ్రెస్కి మ్యాచింగ్గా వేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత gold ఎక్కువగా కొంటున్నారు. అంతకుముందు చెప్పాను కదా, ఒక సెట్ ఉండేది, అదే యూజ్ చేసుకునేవాళ్ళు. ఇలా కాలం చేంజ్ అవుతూ ఉండగా మనుషులు కూడా దాంతోపాటు, మరి మనుషులు చేంజ్ అయ్యి కాలం చేంజ్ అయిందా, కాలం చేంజ్ అయ్యి మనుషులు చేంజ్ అయ్యారా చెప్పలేము. మనుషులతో పాటు అన్నీ మారుతూ ఉన్నాయి అన్నమాట.
ఇదేనండి వీడియో. అందుకని ఇప్పుడు మీరు బాగా నిర్ణయించుకోండి, మనం గోల్డ్లో Invest చేద్దామా, ల్యాండ్లో Invest చేద్దామా అని ఆలోచించుకోండి. నేనేం చెప్తానంటే మన అవసరాలకు తగినంత land కొనిపెట్టుకొని గోల్డ్ని కొనిపెట్టుకుందాం. ఏమంటే gold వచ్చేసి ఇట్లా ఎమర్జెన్సీకి ఎప్పుడన్నా కావాలి, రొటేషన్ చేయడానికి కావాలంటే gold కొంత gold మన దగ్గర ఉందనుకోండి, పెట్టుకొని మన అవసరాలని తీర్చుకోవచ్చు, మళ్ళీ పెట్టి మన అవసరం తీర్చుకోవచ్చు. ఇట్లా విడిపించుకోవడం పెట్టుకోవడం చేయొచ్చు. land ఏమంటే చేయలేము కదా. land వచ్చేసి ఫ్యూచర్ జనరేషన్కి తప్పకుండా యూజ్ అయిద్దండి. మేము ఎక్కడ అవుటర్లో కొన్నా ఉన్నాం కదా, ఏమి రేట్లు లేవు, పెరగలేదు. ఇప్పుడు ఏమంటున్నారంటే చెన్నై సిటీ ఫుల్గా చెన్నై మొత్తం సముద్రంలోకి వెళ్ళిపోయిద్ది అంటున్నారు కదా. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలు పట్టిద్ది. కొంచెం కొంచెంగా బీచ్ అనేది, సముద్రం అనేది పెరుగుతూ సిటీలోకి వస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ చెన్నై అనేది ఉండదు, తిరువళ్ళూరు వరకు వెళ్ళిపోయిద్ది. అరకోణం అనే ఒక ప్లేస్ ఉంది, తిరువళ్ళూరు తర్వాత అరకోణం అని ఉంది, అక్కడి నుంచే ఊరే స్టార్ట్ అయిద్ది, సిటీనే అక్కడి నుంచి స్టార్ట్ అయిద్ది అన్నారు. మేము కొన్నది అటు సైడేనండి. సరే ఉండనియండి, ఫ్యూచర్లో ఫ్యూచర్ జనరేషన్కి యూజ్ అయ్యిద్ది, ఎందుకు అమ్మటం. మనం ఒక వస్తువుని కష్టపడి కొన్నాం, మేము అప్పుడు లోన్ వేసి కొన్నాం, కొంచెం మనీ ఉంది, కొంచెం లోన్ వేసి కొన్నాం, లోన్ తీసేసాం, దానికి ఎంత ఇంట్రెస్ట్ కట్టుంటాం, అది కూడా రాలా, లాభం కూడా రాలా, అసలు ఏమీ లేదు. సరే ఉండనియండి. ఇప్పుడు కొంచెం డెవలప్ అవుతూ అందరు బాగా ఇల్లు అంటే మెయిన్ రోడ్ పక్కనే బండ్లన్నీ పోతూ వస్తూ ఉంటాయి, అక్కడేనండి. అయితే మేము చూసి ఒక 3 years అవుతుంది, అప్పుడు ఇల్లు కడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉంది తెలియదు, అంత డిస్టెన్స్ వెళ్ళాలంటే లేజీగా ఉంది, ఒకరోజు వెళ్ళి చూసి రావాలి. అందువల్ల ఫ్యూచర్ జనరేషన్ కన్నా యూజ్ అయింది, మనం అమ్మకూడదని ఆ ల్యాండ్ని మేము అలానే పెట్టుకున్నామండి. ఇంకొక land కొన్నాము కదా ఇంకో చోట, లోన్లోనే కొన్నాము. 15 lakhs loan పోతా ఉంది, కొంచెం మనీ మిగిలింది లోన్ అనమాట. 15 lakhs loan తీసాము, ఇప్పుడు అది కడుతూ ఉన్నాము. అయితే ఏమంటే ఇప్పుడు అక్కడ 1 ఇయర్లోనే ఒక 3 lakh rupees పెరిగిందండి. అలా పెరిగిందనుకోండి మనకు లాభం, కొనుక్కోవచ్చు ల్యాండ్స్, బాగా పెరుగుతుంది, నష్టం లేదని కొనుక్కోవచ్చు. లాభం లేనప్పుడు అందులో Invest చేయడం ఎందుకని అనిపిస్తుంది. కొంతవరకు మనకి ఎంత కావాలో అంత కొని పెట్టుకొని తక్కువ రేట్లు ఉన్నప్పుడు అది ఫ్యూచర్లో డెవలప్ అయ్యిద్ది అనుకుంటే అక్కడ ల్యాండ్లు కొనుక్కోండి. అయితే ఇది మీకు ఇప్పుడు అవసరానికి బ్యాంకులో పెట్టి తీసుకోవడం దాని గురించి మీరు ఆలోచించకూడదు. మన పిల్లలకి ఎవరికన్నా యూజ్ అయ్యింది, వాళ్ళ మ్యారేజెస్కో లేకపోతే వాళ్ళకి కొంచెం ప్రాపర్టీ ఇవ్వాలనుకుంటే కూడా ఇప్పుడు తక్కువ రేట్లకి కొని పెట్టుకున్నారనుకోండి, ఫ్యూచర్లో తప్పకుండా డెవలప్ అవడానికి అవకాశం ఉంది, అప్పుడు వాళ్ళకి యూజ్ అయ్యిద్ది. అలాంటి మైండ్ సెట్తో కొనుక్కోండి, అంతేగాని అవసరాలను తీర్చిద్ది అనేవాళ్ళు అలా కొనుక్కోకండి. gold కొని పెట్టుకోండి. gold ఎప్పుడైనా సరే ఏ టైంలోనైనా సరే మనం పెట్టేసి మనీ తీసుకోవచ్చు మన అవసరాలకి. అందుకని ప్రతి ఒక్కరు gold కొని చిన్నవాటికి పెద్దవాటికి పెట్టేసి మనీ తీసుకోకండి, చిన్నవాటికి తీసుకోకండి, ఎమర్జెన్సీ అంటేనే తీసుకోండి, సరేనా? ఇదే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఛానల్ గురించి చెప్పండి, అలానే సెకండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.